ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని సూర్యుడు సూర్యవంశం గురించి తెలుసుకుందాము. ఋషులు రోమహర్షుణ్ణి సూర్యవంశ చరిత్ర చెప్పమని కోరగా అతడు ఈ విధంగా చెప్పసాగాడు. అతిథికి కశ్యప ఋషికి విపస్వనుడు లేదా సూర్యుడు పుత్రుడుగా పుట్టాడు. సూర్యుడికి ముగ్గురు భార్యలు, సంజ్ఞ, రాజ్ఞ, ప్రభ. రాజ్ఞకి రేవతుడు, ప్రభకి ప్రభాతుడు పుట్టారు. సంజ్ఞకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు పుట్టారు. మొదటివాడు వైవస్వత మనువు, మిగతా ఇద్దరు కవలలు, యముడు, యమున. సూర్యుడి తీక్షతని తట్టుకోవటం సంజ్ఞకి కష్టమైపోయింది. అప్పుడు ఆవిడ తన శరీరంలోంచి ఇంకొక స్త్రీని సృష్టించింది. ఆవిడ అచ్చు సంజ్ఞలాగానే ఉంది. ఆవిడే ఛాయ. సంజ్ఞ ఛాయతో, నీవు నా బదులుగా ఇక్కడే ఉండు, నా భర్తని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నీవు ఛాయవు అని సంజ్ఞవు కావని ఎవ్వరు గ్రహించకుండా జాగ్రత్తగా మసలుకో, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను, ఈ రహస్యము మన ఇద్దరి మధ్యనే ఉండాలి అని సంజ్ఞ తన పుట్టింటికి వెళ్ళిపోయింది. సూర్యుడు ఛాయని సంజ్ఞ అనుకొని ఆవిడతో కాపురం చేసి ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళని కన్నాడు. కొడుకులు సావర్ణి మనువు, శని, కూతుళ్ళు తపతి, విష్టి. ఛాయ సహజంగా తన సొంత పిల్లల్ని ఎక్కువ ప్రేమించేది, సవతి పిల్లల్ని నిర్లక్ష్యం చేసేది. వైవస్వత మనువు దీన్ని పెద్దగా పట్టించుకునేవాడు కాదు. పెద్దరికం చూపించి గుబ్బనగా ఉండేవాడు. కానీ యముడలా కాదు. తమని నిర్లక్ష్యం చేయడం సహించలేకపోయాడు. ఒకసారి తిక్కరేగి సవతి తల్లి ఛాయని తన్నడానికి కాలు ఎత్తాడు. ఛాయ యముడిని నా మీద ఎత్తిన నీ కాళ్ళకి కుష్ఠరోగం వస్తుంది అని శపించింది. యముడు తండ్రికి దగ్గరికి పరిగెత్తాడు. తండ్రి, నా తల్లి నన్ను శపించింది, నేను చిన్నవాడిని కదా, నేను ఒకవేళ తప్పే చేసినా నా తల్లి నన్ను క్షమించాలి కదా. తల్లి తాను కన్న పిల్లల్ని నాశనాన్ని కోరుకుంటుందా? ఎక్కడైనా సొంత పిల్లల్ని శపిస్తుందా? ఈ తల్లి ప్రవర్తన మాకెందుకో అనుమానంగా ఉంది, ఈమె మా కన్న తల్లి కాదేమోనని సందేహం పీడిస్తుంది అని యముడు సూర్యునితో అన్నాడు. ఆ మాటలకు సూర్యునికి కూడా చిన్న సందేహం కలిగింది. సూర్యుడు ఛాయని నిలదీశాడు. ఛాయ నిజం చెప్పేసింది. సంజ్ఞ తన దగ్గర లేదని సూర్యుడు తెలుసుకున్నాడు. సంజ్ఞ తండ్రి విశ్వకర్మ. విశ్వకర్మ దేవతల యొక్క శిల్పి. సూర్యుడు మామగారి దగ్గరికి వెళ్ళి భార్య గురించి ఆరా తీశాడు. అప్పుడు విశ్వకర్మ, సంజ్ఞ నిన్ను వదిలి వెళ్ళిపోయేటప్పుడు నా దగ్గరికి వచ్చింది. ఆమె అప్పుడు ఆడగుర్రం రూపం ధరించి ఉంది. నేను నా కూతుర్ని ఇంట్లోకి రానివ్వలేదు. ఎందుకంటే భర్త అనుమతి లేకుండా ఆమె ఇంటి గడప దాటి వచ్చింది. ఇప్పుడు ఆమె గుర్రం రూపంలోనే ఎడారిలో సంచరిస్తున్నది. నా కూతురు తనకి తోచిందేదో చేసింది. ఇందులో ఆమె తప్పు ఏమీ లేదు. ఎందుకంటే ఆమె నీ తీక్షతని భరించలేకపోయింది. నీవు అంగీకరిస్తే నేను నీ తీక్షతని కొంత తగ్గిస్తాను. అప్పుడు అందరూ నిన్ను చూడగలుగుతారు అని అన్నాడు. సూర్యుడు తన మామగారి సందేశాన్ని అర్థం చేసుకున్నాడు. పరులు తేరిపార చూడలేని తన ప్రకాశాన్ని కొంత తగ్గించుకోవడానికి అంగీకరించాడు. విశ్వకర్మ సూర్యుడి తీక్షణలో కొంత భాగాన్ని వేరు చేశాడు. ఆ వేరు చేసిన శక్తితో దివ్యమైన ఆయుధాల్ని తయారు చేశాడు. విశ్వకర్మ సూర్యప్రకాశముతో విష్ణువు సుదర్శన చక్రము, శివుడి యొక్క త్రిశూలము, ఇంద్రుడి యొక్క వజ్రాయుధము తయారు చేశాడు. కొంత తీక్షణత కోల్పోవడంతో సూర్యుడు మరింత సుందరంగా తయారయ్యాడు. సూర్యుడి అవయవాల్లో మార్పు చేయనివి అతడి పాదాలు. అందుకనే సూర్యుడి పాదాల వంక ఎవ్వరూ చూడలేరు. సూర్యుడిని ప్రార్థిస్తున్నప్పుడు సూర్యుడి పాదాలను చూడకూడదు అంటారు. సూర్యుడు అశ్వరూపం ధరించి తన భార్య అయిన సంజ్ఞను వెతకసాగాడు. కొంతకాలానికి ఆమెను కలుసుకున్నాడు. సూర్యుడు సంజ్ఞ ఇద్దరు అశ్వరూపంలోనే ఉండి ఆ ప్రాంతంలోనే ఆనందంగా విహరిస్తూ అన్యోన్యంగా జీవించారు. ఆ సమయంలో వారికి అశ్విని దేవతలు అనబడే ఇద్దరు కుమారులు జన్మించారు. వారి పేర్లు నసత్య, ద్రస. వీరు దేవతలకు వైద్యులయ్యారు. తర్వాత సూర్యుడు సంజ్ఞ తమ నిజరూపాలు ధరించి తమ ప్రాంతాలకు వెళ్ళారు. ఛాయతే ఛాయ చేత శపింపబడిన యమునికి సూర్యుడు ఒక పక్షిని ఇచ్చాడు. ఆ పక్షి యముని కాళ్లలో చేరిన పురుగులను తింటూ అతని శరీరము కుళ్ళిపోకుండా రక్షిస్తున్నది. యముడు యముడు గోకర్ణమనే పుణ్యస్థానానికి వెళ్ళి అక్కడ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి శివుని మెప్పును పొందాడు. శివుడు యముడిని మృత్యుదేవతగా అనుగ్రహించాడు. సమస్త జీవుల పాపపుణ్యాలను పరిశీలించి వారికి తగిన దండన ఇచ్చే అధికారాన్ని యముడికి ఇచ్చాడు. సూర్యుడు ఛాయలకు జన్మించిన సావర్ణి సుమేరు పర్వతంపై తపస్సు చేసి తర్వాత మనువు అయ్యాడు. శని ఒక గ్రహంగా మారాడు. యమున తపతీ నదులుగా మారారు. సూర్యుడు సంజ్ఞల పుత్రుడు వైవస్వతుడు మనువు అయ్యాడు. అతనికి పది మంది పుత్రులు జన్మించారు. వారు ఇలా ఇక్ష్వాకుడు, కుశనాభుడు, అంశిష్టుడు, దృష్టుడు, నారిష్యంతుడు, కారుషుడు, శర్యాతి, పృషధ్వ పృషదశ్వుడు, నాభాగుడు. ఇక్ష్వాకుల మూలంగా సూర్యవంశాభివృద్ధి జరిగింది. ఈ విధంగా చెందిన భగీరథుడు గంగని దివి నుంచి భువికి తీసుకువచ్చాడు. ఆ తర్వాతి కాలంలోనే దశరథుడు కూడా ఈ వంశీయుడే. దశరథుడి కొడుకు శ్రీరాముడు. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో వైవస్వత మనువు కుమారుల గురించి తెలుసుకుందాము.